ఇలా చూసారా, మన శామంతులైనా బంతి పూలైనా ఇట్లా మనకి మిరపకాయలు కానీ వంకాయలు కానీ ఏ అయినా కాయాలంటే మనం ఇచ్చే లిక్విడేనండి. మనం ఎంత మంచిగా లిక్విడ్ ఇస్తే మనకి కాపు అంత బాగా వస్తుంది. ఇట్లా ఇదిగో చూడండి, ఉల్లి పొట్టు మనకి ఇంట్లో వచ్చినవి అయినా నేను కొన్ని అయితే అడిగి తీసుకున్నానండి మార్కెట్లో. నేనైతే సిగ్గు ఏం పడనండి, అడిగి కొంచెం తెచ్చుకున్నాను. ఎందుకంటే మనం మొక్కల కోసం తెచ్చుకోవాలి అంతే, మనం ఇంట్లో వాడుకోవటానికి కదా, మొక్కల కోసం కదా. అడిగితే ఇస్తారు ఎవరైనా, అది ఉత్తగా పడేసేది కదా, అడిగినప్పుడు ఇస్తారు. ఇదైతే నేను 4 రోజులు అవుతుందండి. దీంట్లో ఆవు పిండి, బెల్లము, ఉల్లి పొట్టు వేసి ఇవాళకి 5 రోజులండి నేను నానబెట్టాను, బాగా నానిపోయింది. దీన్ని మనం మొక్కలకి ఇద్దాం. ఇదిగోండి, నేనైతే ఈ డబ్బా తీసుకుంటున్నానండి. మనం ఈ డబ్బా పోసినప్పుడు దీనికి 5 డబ్బాలు నీళ్ళు పోసుకుంటే మన మొక్కలకు సరిపోతాయి. మంచి పుష్కలమైన లిక్విడ్ ఇట్లా పోసుకొని మొక్కలకి ఇచ్చామంటే పూలైనా కాయలైనా బాగా కాస్తాయి. ఇలాంటిది మనం వృధాగా పడేసుకోవద్దు, మనకి ఊరక దొరికేదే, ఊరక దొరికిందని చీపుగా తీసేయద్దు. ఇట్లా నానబెట్టి మనం మొక్కలకి ఇచ్చామంటే మంచి బలం, మొక్కలు బాగా పూలైనా కాయలైనా కాస్తాయండి. అంతేనండి, బాయ్.